గంగాం శ్రీ భ్రమరాంబిక గిరిసుతామారామవీరేశ్వరం శంఖం చక్రవరాహతీర్థకలితం శ్రీశైలనాథం భజే. శ్రీశైల మహాక్షేత్రము ద్వాదశ జ్యోతిర్లింగాలలోని రెండవ జ్యోతిర్లింగము, అలాగే 18 శక్తిపీఠాలలోని ఆరవ శక్తిపీఠము. శివశక్తి స్వరూపంగా వెలిసినటువంటి శ్రీశైల మహాక్షేత్రంలో ఆలయ ఆగమానుసారంగా వార్షికోత్సవంలో భాగంగా దేవి శరణవరాత్ర మహోత్సవంలో భాగంగా ఈరోజు రెండవ రోజు శ్రీ అమ్మవారు brahmacharini గా, అలాగే శ్రీ స్వామి అమ్మవార్లు మయూర వాహన సేవలో భక్తులందరినీ కూడా అనుగ్రహించనున్నారు. ఇప్పుడు స్వామి అమ్మవార్లకు మయూర వాహన సేవా కైంకర్యము తర్వాత స్వామి అమ్మవార్లు ఆలయ ఉత్సవములతో భక్తులందరినీ కూడా అనుగ్రహించనున్నారు. వివిధ మాధ్యమాల ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి భక్తులు, ప్రత్యక్షంగా వీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున మహాస్వామి సంపూర్ణ కృపాకటాక్షములు లభించుగాక. ఓం నమః శివాయ. ఓం పంచాననతనోద్భూతాన్ పంచాక్షరమనూపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురూన్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళ. దేవీం వాచమజనయంత దేవాః విశ్వరూప పశవో వదంతి సా నో మంద్రే చమూర్జం దుహానా ధేనుర్వా తస్మాన్నుపసుష్టుతైతు శుభముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. ఆగమార్థం తు దేవాన గమనార్థం తు రక్షసాం కుర్వే ఘంటా.